నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో పోటెత్తిన భక్తులు, సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు. srikalahasti స్వర్ణముఖి నదిలో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా స్వీకరించిన కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti స్వర్ణముఖి నదిలో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా ప్రేక్షక పాత్ర వహిస్తున్న అధికారులు. tirupati కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన కలెక్టర్ వెంకటేశ్వర్. పలమనేరులో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాల్గొన్న chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ భూ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు ఆదేశం. తిరుమల శారదా పీఠానికి టీటీడీ షాక్, పదిహేను రోజుల్లోగా భవనం స్వాధీనం చేయాలని నోటీసులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా జరిగాయి. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీనితో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక ఈ మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, P R O Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కౌశల్యోబాణ వృక్షాణామత జయ నమో నమో మంత్రిణే వాణిజాయ గిక్షాణామత జయ నమో నమో భువంతజయ వారివిస్కృత యోషధీనామత నమో హరికేశాయోపవీతనే పుష్పానామత జయ నమో నమో భవస్య నమ ఆవ్యాసనేభ్య వివిధ్యంతేభ్యశ్చ వో నమో నమ ఉగణాభ్యస్రగోహతేభ్యశ్చ వో నమో నమో భ్యశ్చ వో నమః నమో.
వేసవి సెలవుల కారణంగా srikalahasti ఆలయంలో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. ఉచిత దర్శనానికి దాదాపు మూడు గంటల సమయం దాకా పడుతుంది. రద్దీ పెరగడంతో ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వరుని సన్నిధిలో అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. దీంతో ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడాయి. మొదటి, రెండవ గోపురం వద్ద నుంచి వచ్చే భక్తులు క్యూ లైన్లలో భారీగా స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. భక్తులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు తగు ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉండడంతో ధర్మ దర్శనానికి దాదాపు మూడు గంటల సమయం పడుతుంది. ప్రత్యేక దర్శనానికి గంట, గంటన్నర సమయం పడుతుంది. భక్తులకు త్రాగునీరు అందుబాటులో ఉంచారు. వేసవి తాపం నుంచి సేద తిరుగుటకు అధికారులు కూలర్లను ఏర్పాటు చేశారు.
దయచేసి భక్తులు గమనించి కొంత సమయం పాటు ఆలయం వెలుపల ఉండవలసిందిగా తెలియజేస్తున్నాం. పూజలు చేసుకునేటప్పుడు మీ యొక్క విలువైన ఆభరణాలు, హ్యాండ్ బ్యాగులు, మనీ పర్సులు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా భక్తులకు తెలియజేస్తున్నాం. దర్శన సమయంలో దొంగలు.
srikalahasti స్వర్ణముఖి నదిలో ఇసుక మాఫియా పెట్టరేగిపోతుంది. రాత్రి పగలన్న తేడా లేకుండా ఇసుకను తోడేస్తున్న అధికారులు ప్రేక్షక పాత్ర వహించడం విమర్శలకు దారితీస్తుంది. srikalahasti పవిత్ర జీవనది స్వర్ణముఖిని ఇసుకాసురులు తోడేస్తున్నారు. జీవనదికి ఏడాదిలో ఒకసారి వరదొస్తుంది. ఒకసారి నదికి వరద వస్తే నది నిండా ఇసుక పేరుకుపోతుంది. భూగర్భ జలాలను ఇసుకాసురులు మింగేస్తున్నారు. అయితే పట్టణానికి కూతవేటు దూరం నుంచి స్వర్ణముఖి నది నుంచి యథేచ్ఛగా ఇసుకను తోడేస్తుంటే అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. ముఖ్యంగా పర్యవేక్షించవలసిన ఇరిగేషన్ శాఖ పత్తా లేదు. srikalahasti పట్టణంలోని శ్రీకాళహస్తీశ్వరాలయానికి సమీపంలోని ఓ కార్పొరేట్ లాడ్జిలో సమీపానికి కొత్త వంతెన దిగువ నుంచి ఇసుకను ఇష్టమొచ్చినట్లు తోడేస్తున్నారు. పగలు రేయి తేడా లేకుండా శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నదిలో బంగారు చామన ఛాయ కలిగిన ఇసుక అందుబాటులో వచ్చింది. ముఖ్యంగా జల వినాయకుని ఆలయం వద్ద నుంచి ఏర్పాటు చేసిన బైపాసు స్వర్ణముఖి నది నుంచి జేసీబీలు ఏర్పాటు చేసి ఇసుకను తవ్వుతున్న దృశ్యం వంతెన వద్ద విచ్చలవిడిగా పగలు రేయి తేడా లేకుండా తోడేస్తున్నారు. ముఖ్యంగా అందరూ చూస్తుండగానే ఎంపీడీఓ కార్యాలయం సుఖబ్రహ్మ ఆశ్రమం వెనుక జేసీబీలను ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ట్రాక్టర్లలో యథేచ్ఛగా ఇసుకను తోడేస్తుంటే అధికారులు పట్టించుకోవడం లేదు. ఇక మైనింగ్ శాఖ, రెవెన్యూ శాఖల అధికారులు పట్టించుకోవడం లేదని, అధికారుల సహకారంతోనే స్వర్ణముఖిని తోడేస్తున్నారని సమాచారం. రోజు వందలాది ఇసుక ట్రాక్టర్లు టిప్పర్లతో తరలించుకుంటున్నారు. గతంలో పగలు పట్టణంలో ఇసుక ట్రాక్టర్లు కనబడేవి కాదు. కానీ ప్రస్తుతం పట్టణంలో ట్రాఫిక్ రద్దీగా ఉన్న సమయంలో కూడా ఇసుక ట్రాక్టర్లు దర్శనమిస్తాయి. అంతేగాక ఏమాత్రం డ్రైవింగ్ అనుభవం లేని డ్రైవర్లతో ఇసుక వ్యాపారాన్ని ఇసుకాసురులు చేస్తున్నారు. కానీ ట్రాక్టర్లకు సంబంధించి ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతున్నా పోలీసులు పట్టించుకోవడం లేదు. దాంతో నిత్యం ట్రాఫిక్ చిత్తడిలో జనం ఇబ్బందులు పడుతున్నారు. srikalahasti పట్టణంలోని మార్కెట్ యార్డులో గల రేషన్ గోడౌన్ నందు హమాలీ కార్మికులతో ఏఐటీయూసీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ ఏరియా కార్యదర్శి జన్మల గురువయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. హమాలీల సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు జన్మల గురువయ్య మాట్లాడుతూ హమాలీల జీతాలను ఇవ్వకుండా డీఎంకే అధికారులు వ్యవహరించడం సరికాదన్నారు. ఎండనక వాననక కష్టపడుతున్న హమాలీల జీతాలను ఇరవయో తేదీ వచ్చినప్పటికీ ఇవ్వకపోవడం దారుణమన్నారు. హమాలీల జీతాలను ఇవ్వాలని గ్రీవెన్స్లు పలుసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప, గోపి, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను సకాలంలో పరిష్కారం చూపాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ మేరకు జిల్లా కలెక్టరేట్లో ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. సోమవారం సందర్భంగా tirupati కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరిగింది. జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్తో పాటు joint collector Shubham Bansal, D R O Narsimhulu ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుంచి వినతులను స్వీకరించిన ఆన్లైన్ నమోదుతో సిబ్బందికి రసీదులు అందించారు. శాఖల వారీగా మొత్తం మూడు వందల డెబ్బై రెండు అర్జీలను ప్రజల నుంచి స్వీకరించారు. సమస్యలపై దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు స్పందించిన సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. భూ సమస్యల పరిష్కారమే ప్రత్యేక ఎజెండాగా ముందుకు వెళ్తున్నామని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అన్నారు. పలమనేరు డివిజన్ పరిధిలో సమస్యల పరిష్కారానికి రానున్న మూడు నెలల పాటు ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహణ ఉంటుందని పేర్కొన్నారు. ఈ మేరకు పలమనేరు ఆర్డీఓ కార్యాలయంలో ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. పలమనేరు డివిజన్ పరిధిలో సమస్యల పరిష్కారానికి రానున్న మూడు నెలల పాటు ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహణ ఉంటుందని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు పలమనేరు ఆర్డీఓ కార్యాలయంలో కలెక్టర్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్, పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి, డిఆర్ఓ మోహన్ కుమార్లు ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల నుంచి అందుతున్న వినతులలో దాదాపు తొంభై ఐదు శాతం రెవెన్యూ సమస్యలకు సంబంధించినవే ఉన్నాయన్నారు. ఇందులో డీకెట్, కుటుంబ తగాదాలు, ఆర్ఓఆర్, ఆన్లైన్ రికార్డులలో సమస్యలు ఉన్నాయని, ఈ సమస్యల పరిష్కారానికి తహసీల్దార్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని, క్షేత్రస్థాయిలో పరిశీలించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. న్యాయపరమైన చిక్కులు, కుటుంబ తగాదాల నేపథ్యంలో వినతుల పరిష్కారం ఆలస్యమగుచుందన్నారు. రానున్న మూడు నెలలు పలమనేరు, పుంగనూరు నియోజకవర్గాల్లో ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించి ముఖ్యంగా భూ సమస్యల పరిష్కారానికి చర్యలు చూపడం జరుగుతుందన్నారు. వినతుల పరిష్కారానికి అధికారులకు సరిపడా సమయం ఇస్తున్నామని, నాణ్యమైన పరిష్కారం చూపుతున్నామన్నారు. పలమనేరు, పుంగనూరు నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రంకొచ్చి సమస్యలను విన్నవించడానికి ఇబ్బందులు పడుతున్న ప్రజలకు ఇదొక సదావకాశమని పేర్కొన్నారు. జిల్లాలలో పీజీఆర్ఎస్ ద్వారా యాభై మూడు వేల వినతులు అందగా అందులో పన్నెండు వేల అర్జీలు కుప్పం నియోజకవర్గం నుంచి అందాయని, క్రమంగా కుప్పంలో పర్యటించి సాధ్యమైనంత సమస్యలకు పరిష్కారం చూపామన్నారు. అదే తరహాలో మిగిలిన నియోజకవర్గాల పరిధిలో సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టామన్నారు. పలమనేరు ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహణ పూర్తిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనని, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఇదే విధంగా అధికార యంత్రాంగాన్ని ప్రజల దగ్గరకు పంపి వారి సమస్యలకు పరిష్కారం చూపేలా చర్యలు తీసుకున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంలో ప్రజలను భాగస్వామ్యం చేయాలన్నది ముఖ్యమంత్రి ఉద్దేశమన్నారు. పలమనేరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని పలమనేరు, పుంగనూరు నియోజకవర్గాలలో గల ప్రజల సమస్యలను స్వీకరించడం జరిగిందన్నారు. ఇక పుంగనూరులో గతంలో జమీందారీ వ్యవస్థ ఉండడం వలన పలమనేరులో కొన్ని ప్రత్యేక పరిస్థితుల కారణంగా రెవెన్యూ సమస్యలు ఉత్పన్నమయ్యాయని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టామన్నారు. పలమనేరు డివిజన్ పరిధిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పలమనేరు డివిజన్ కేంద్రంలో రానున్న మూడు నెలల పాటు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయి అధికారులు హాజరవుతారన్నారు. ఈ సదవకాశాన్ని పలమనేరు డివిజన్ ప్రజానీకం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తిరుమలలోని శారదా పీఠానికి టీటీడీ అధికారులు షాక్ ఇచ్చారు. హైకోర్టు మార్గదర్శకాల నేపథ్యంలో పదిహేను రోజుల్లోగా భవనాన్ని ఖాళీ చేసి అప్పగించాలని నోటీసులు జారీ చేశారు. తిరుమలలోని విశాఖ శారదా పీఠం భవనాన్ని ఖాళీ చేసి తమకు అప్పగించాలని టీటీడీ అధికారులు మఠానికి నోటీసులు జారీ చేశారు. తిరుమల గోగర్భం డ్యాం సమీపంలో ఉన్న విశాఖ శ్రీ శారదా పీఠం భవనం ముందు వెనక ప్రాంతాలను నిబంధనలు ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టగా అప్పటి వైసీపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి పీఠం చేసిన ఆక్రమణలను క్రమబద్ధీకరించింది. దీనిపై అప్పట్లో ప్రజా సంఘాలు, హిందూ ధర్మ పరిరక్షణ సంఘాలు మఠం ఎదుట ఆందోళన చేపట్టాయి. అనంతరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేసిన క్రమంలో శారదా పీఠంలోని నిర్మాణాలలో ఆక్రమణలు, అవకతవకలు ఉన్నట్లు టీటీడీ నియమించిన కమిటీలోని అధికారులు గుర్తించారు. ఈ నివేదిక ఆధారంగా తిరుమలలో శారదా పీఠం ఆక్రమణలను తొలగిస్తామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గత బోర్డు సమావేశంలో పేర్కొన్నారు. టీటీడీ ఎస్టేట్ విభాగం అధికారులు విశాఖ శారదా పీఠానికి షోకాజ్ నోటీసులు జారీ చేయగా మఠం నిర్వాహకులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. నిబంధనలను మఠం ఉల్లంఘించిందని న్యాయస్థానం గుర్తించడంతో పాటు మఠంపై చర్యలు తీసుకునే అధికారం టీటీడీకి ఉందని తీర్పులో పేర్కొంది. ఈ మేరకు పదిహేను రోజుల్లోపు మఠాన్ని ఖాళీ చేసి భవనాన్ని అప్పగించాలని టీటీడీ ఎస్టేట్ విభాగం అధికారులు నోటీసులు జారీ చేశారు.
tirupati లోని టీటీడీ ఎస్పీ గోశాలకు జనసేన నేత కిరణ్ రాయల్ కూలర్లను డొనేట్ చేశారు. ఈ మేరకు నాలుగు కూలర్లను గోశాల అధికారులకు అందజేశారు. తనలాగే దాతలు ముందుకొచ్చి తమకు తోచిన సాయం గోమాతలకు చేయాలని కోరారు. వేసవి కాలంలో గోవులకు కొంతైనా ఉపశమనం కలగాలని కూలర్లు ఇచ్చినట్లు తెలిపారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా తాము అందరము పనిచేస్తామని అన్నారు. టీటీడీ పైన అసత్య ప్రచారాలు మానుకోవాలని వైసీపీకి హితవు పలికారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ ఆదివారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద ఆలయ సూపరింటెండెంట్ రమేష్, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసం ఎన్నో ప్రోత్సాహాలు ఇస్తుందని, ఈ అవకాశాన్ని సంబంధిత తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకుని పిల్లల భవిష్యత్తుకు అండగా ఉండాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు tirupati బైరాగిపట్టెడలో స్థానిక ఎమ్మెల్యేతో కలిసి ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు ఉపకరణాలు పంపిణీ చేశారు. tirupati రూరల్ మండలం పరిధిలోని మఠం భూములు అన్యాక్రాంతమవుతున్నాయని టీడీపీ tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి అన్నారు. tirupati కలెక్టరేట్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
డౌన్ చెయ్య.
మేము ఈ స్పందన సందర్భంగా కలెక్టర్ గారికి రూరల్ మండలం తరఫున మరి అదేవిధంగా చంద్రగిరి మండలం తరఫున మేము రెండు అర్జీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏమిటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రెండు మండలాల్లో హతీరాంజీ మఠం భూములు దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల పైన మనకేరంటే దేవుడికి ఆ హతీరామ్ బాబాజీ మీద గౌరవంతో అతని దైవభక్తుడిని అతని పేరు మీద, ఎందుకంటే చాలామంది భక్తులు విరివిగా చాలా భూములు దానం చేస్తున్నారు. ఎందుకంటే దేవుడి దేశ దేవుడికి వివిధ సేవల కైంకర్యం చేసేదానికి, మరి అదేవిధంగా భక్తులకి వసతులు సమకూర్చేదానికి హతీరామ్ బాబాజీకి చాలామంది భక్తులు అనమాట. రెండు వేల ఎకరాల దగ్గర దగ్గర దారాదత్తం చేస్తున్నారు.
chittoor జిల్లా శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. ఆదాయం మొత్తం ఒక కోటి డెబ్బై ఒక లక్షలు డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు రూపాయలు సమకూరింది. స్వామివారి వివిధ రూపాలలో భక్తులు కానుకలను సమర్పించుకున్నారు. ఇక మొత్తం ఇరవై నాలుగు రోజులకు సంబంధించి హుండీ లెక్కింపును ఆలయ ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో సోమవారం పకడ్బందీగా నిర్వహించారు. నూట అరవై ఐదు గ్రాముల బంగారం, ఒక కిలో మూడు వందల యాభై గ్రాముల వెండి గో సంరక్షణ హుండీ ద్వారా పదమూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలు, అన్నదానం హుండీ నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు, ఫారెన్ కరెన్సీ యుఎస్ఏ మూడు వందల తొమ్మిది డాలర్సు, ఆస్ట్రేలియా డాలర్సు ఐదు, కెనడా డాలర్స్ యాభై, మలేషియా నాలుగు, రెగోన్స్ యూరో పది, యుఏఈ నూట ముప్పై ఐదు దిరంసుల ద్వారా స్వామివారికి అధిక మొత్తంలో ఆదాయం సమకూరింది. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఏఈఓలు రవీంద్రబాబు, హరి మాధవరెడ్డి, ధనుంజయ ప్రసాద్, సిఎఫ్ఓ నాగేశ్వరరావు, సూపరింటెండెంట్లు కోదండపాణి, శ్రీధర్ బాబు, హుండీ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం నాయుడు, దేవస్థానం సిబ్బంది, సేవకులు, యూనియన్ బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో ఆయనకు అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు.
కొంచెం వెనక్కి పెట్టు, కెమెరా వెనక్కి పెట్టు.
తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ప్రముఖ music director Thaman, director Gopichand Malineni, hero Ashwin Babu తదితరులు స్వామివారిని వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సార్ మెల్లిగా రండి సార్. సార్ కొంచెం సార్ అందరూ. తమన్ సార్ వెళ్ళిపోతాడు బస్ సార్.
ఒకే ఫోటో మూడు పెట్టెలు.
అంతే.
తీసుకోమ్మా.
మాకు తమిళ రాదన్నా.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో పోటెత్తిన భక్తులు, సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు. srikalahasti స్వర్ణముఖి నదిలో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా స్వీకరించిన కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti స్వర్ణముఖి నదిలో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా ప్రేక్షక పాత్ర వహిస్తున్న అధికారులు. tirupati కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన కలెక్టర్ వెంకటేశ్వర్. పలమనేరులో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాల్గొన్న chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ భూ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు ఆదేశం. తిరుమల శారదా పీఠానికి టీటీడీ షాక్, పదిహేను రోజుల్లోగా భవనం స్వాధీనం చేయాలని నోటీసులు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.